Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha madam present వెకేషన్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నిన్న కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో తను యాష్ ఐలాండ్లో ఆ వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న అక్కడ ప్లేస్కి సంబంధించి ఒక పాప్ సింగర్స్ పాడుతున్న ఒక ఆడిటోరియంలో ఉన్నటువంటి వీడియో అనేది నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ పిక్స్ అన్నీ కూడా నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. అంతేకాకుండా రక్షా మేడం మగ్గి పుస్తక అనే సినిమాలో నటిస్తున్నారన్న సంగతి తెలిసిందే. అందులో అవని అనే పాత్రలో అందులో అవని అనే పాత్రలో మెస్మరైజింగ్ యాక్టింగ్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. మొత్తం మగ్గి పుస్తక ప్రోమో కూడా రిలీజ్ అయింది. దానికి సంబంధించి వీడియోస్ కూడా మనం చేసుకుంటూనే ఉన్నాం. చాలా రియలిస్టిక్గా యాక్ట్ చేశారంటూ వార్తలు కూడా వస్తున్నాయి. త్వరలోనే సినిమా సూపర్ సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం. అవని క్యారెక్టర్లో ఆవిడ ఎంత న్యాచురల్గా ఉందో దానికి సంబంధించిన పిక్స్ కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.